పల్లి కొబ్బరి డ్రై ఫ్రూట్ కజ్జికాయలు. పిల్లల దగ్గరికి, మనవల దగ్గరికి కొంపలు వెళ్తున్నానని చెప్పాను కదండి, వాళ్ళకి ఇష్టమైన కజ్జికాయలు. ఇది రెండు రకాలుగా చేశాను. ఒక వీడియో ఆల్రెడీ షేర్ చేశాను. పచ్చి కొబ్బరి గోధుమ రవ్వతో చేసిన పంచదార వేసి కజ్జికాయలు. ఇప్పుడు ఇవి పల్లీలు, పుట్నాలు, కొబ్బరి, బాదాం, జీడిపప్పు, బెల్లం, యాలక పొడి వేసి డ్రై ఫ్రూట్ కజ్జికాయలాగా చేసాను. అన్నీ వేయించి అన్నీ కప్పు కప్పు అంటే హాఫ్ హాఫ్ కప్పే తీసుకున్నాను. పిల్లల దగ్గరికి వెళ్ళగానే మా అమ్మ ఏం తెచ్చావు అనేసి బ్యాగు చూస్తారు. అస్తమానం కొని పట్టుకెళ్ళాం కదండి. కేజీ 800 ఉంటే అందులో 20 ఉండవు కజ్జికాయలు. అన్నీ అంటే నూనె వాసనతో తీసుకెళ్ళలేము. అలాని నేతివి తీసుకెళ్తే 800 1000 రూపాయలకి తక్కువ లేవు. ఇప్పుడు మూకుడు వేడి చేసుకొని పల్లీలు దోరగా వేయించుకోవాలి. అంటే ముట్టుకు చూస్తే తొక్క ఊడి రావాలి. అలాగే జీడిపప్పు, బాదాం కూడా కొంచెం డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఒకదానికొకటి వేయించుకొని చక్కగా పౌడర్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు పల్లీలు వేయించుకున్నాం కదా, అది ఎలా క్లీన్ చేసుకోవాలి, తొక్క ఎలాగంటే నేను ఒక హ్యాండ్ కర్చీఫ్లో అవన్నీ వేసి కొంచెం వేసి కొట్టామనుకోండి, చేత్తో నలిపితే అంత పొట్టు వచ్చేస్తుంది చక్కగా. దాన్ని మనం ప్లేట్లోకి తీసి ఊదేస్తే ఆ మొత్తం పొట్టు అంతా ఎగిరిపోతుంది. చక్కగా మనకి పల్లీలు అయితే తొక్క లేకుండా మిగిలిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఈ పల్లీలు అలాగే దాంట్లోకి బాదాము, తర్వాత జీడిపప్పు వేసుకొని ముందు వీటిని పౌడర్ చేసేసుకుందాం. చేసుకొని ఆ తర్వాత పుట్నాలు కూడా నేను ఇంకా వేయించలేదండి. ఆ పుట్నాలని పౌడర్ చేసుకున్న తర్వాత ఈ పుట్నాల పొడిలోనే కొంచెం బెల్లం కూడా వేసి తిప్పామంటే బెల్లం చుట్టుకున్నట్టు అవ్వదు, చక్కగా పౌడర్లా అయిపోతుంది. యాలక పండు కూడా వేసుకొని ఈ పుట్నాల పొడిని కొంచెం పక్కకి తీసేయండి. బెల్లం వేసి తిప్పుకున్నాం అనుకోండి, చక్కగా మనకి చుట్టుకోకుండా పౌడర్ లాగా అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు తర్వాత ఏంటంటే ఇవన్నీ కూడా ఒక డిష్లోకి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత అంతా మొత్తం కొబ్బరి అయితే మనం ఇప్పుడు తురుముకొని ఇప్పుడు లాస్ట్లో మూకుట్లో నెయ్యి వేసుకొని చక్కగా దోరగా వేయించుకోవాలి. కొబ్బరి ఎర్రగా ఎండు కొబ్బరి వేసుకోండి కొంతమంది కావాలంటే, కానీ ఎండు కొబ్బరి మా వారికి నచ్చదు, పిల్లలకి నచ్చదు, ఆయిల్ వాసన వస్తుందని నేను ఇలాగ నెయ్యి వేసి దోరగా కమ్మగా వేయించుకొని మొత్తం అంతా కూడా వేరుశెనగపప్పు, బాదం పప్పు, తర్వాత జీడిపప్పు, పుట్నాలు, కొబ్బరి, యాలకపండు, బెల్లం అన్నీ కలిపి రెడీ అయిపోయింది స్టఫింగ్. ఇప్పుడు ఉప్పు పంచదార నీళ్ళు కలుపుకొని రెడీ చేసుకున్నాను. అలాగే మైదా పిండి 3 కప్పులు తీసుకున్నాను. తీసుకొని దాంట్లో కొంచెం నెయ్యి వేసుకోవాలి, ఒక చెంచా. బాగా కలుపుకొని పిండి పైనుంచి కలుపుకొని ఈ ఉప్పు పంచదార నీళ్ళు వేసి కలుపుకోండి. కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. మనం నలిపే కొద్దీ అది స్మూత్గా తయారవుతుంది. మరీ ఎక్కువ నీళ్ళు పోస్తే కజ్జికాయలు మనకి క్రిస్పీగా రావు. ఇప్పుడు ఆ గట్టిగా ఉన్న ముద్దనే మనం బాగా నలిపామనుకోండి, నలిపినప్పుడు మెత్తగా చక్కగా స్మూత్గా తయారవుతుంది. వీటిని చిన్న చిన్న ఉండల్లా చేసుకొని చక్కగా మైదా పూరీలా ఒత్తుకొని మధ్యలో స్టఫింగ్ పెట్టి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలో దాకా చక్కగా ఈ కజ్జికాయలను అయితే వేయించుకోవాలి. చక్కగా కజ్జికాయలన్నీ రెడీ అయిపోతే 8 డబ్బాలో పెట్టుకున్నాం అనుకోండి, ఈ కజ్జికాయలు అయితే వారం 10 రోజులు క్రిస్పీగానే ఉంటాయి, మెత్తబడకుండా. పిల్లల దగ్గరికి వెళ్తున్నాము అంటే ఏదో సరదాగా ఏదో ఒకటి వాళ్ళకి పట్టుకెళ్ళడం, పళ్ళని, చాక్లెట్స్ అని, స్వీట్స్ అని. బెంగళూరులో ఉన్న నాళ్ళు కూడా అలాగే స్వీట్స్ అవన్నీ పట్టుకెళ్ళేదాన్ని. కొని పట్టుకెళ్తే ఏంటంటే డబ్బులు కనిపిస్తున్నాయి కానీ 2 వేలు 3 వేలు కనిపిస్తున్నాయి కానీ మహా అంటే పట్టుమని 2 రోజులు తినరు. ఇలా చేసి పట్టుకెళ్తే పిల్లలు తిన్నారు అన్న ఒక తృప్తి మనకు ఉంటుంది. కానీ పెద్దదాన్ని నిలబడి చేయడం కష్టమే, కానీ ఆ పిల్లల మొహంలో ఉన్న ఆనందం చూస్తే అదొక సరదా. పిల్లలే కాదు, కొడుకు కోడలు కూడా మీకెందుకు శ్రమ, ఇక్కడికి వచ్చేయండి చేసుకుందాం అంటారు. కానీ అదొక సరదా నాకు, నా చేత్తో నేను చేసి వాళ్ళకి తినిపించడం అంటే. అలాగే మా కూతురు తను అలాగే అనుకుంటుంది, మా అమ్మ ఎప్పుడొచ్చినా నాకేదో ఒకటి చేసి పట్టుకురావాలని. పూర్వం అలాగే చేసి పట్టుకెళ్ళేదాన్ని, కానీ ఇప్పుడు ఏంటంటే డబ్బులు ఇచ్చి కొనేవలసి వస్తుంది. తర్వాత తెలిసింది డబ్బులు డబ్బులు అయిపోతున్నాయి కానీ వాళ్ళు మహా అంటే 2-3 రోజుల కన్నా తినలేరని. పూతరేకులు అలాంటివి ఏంటంటే మనకి దొరకవు కాబట్టి రెడీమేడే నేనైతే కొని పట్టుకెళ్తున్నాను డబ్బాలు. ఇలా చేస్తే ఏంటంటే చక్కగా మనకి 4 రోజులు తిన్నట్టు ఉంటుంది, కడుపు నిండినట్టు ఉంటుంది పిల్లలకి, మనకి ఒక తృప్తి అన్నది ఉంటుంది. అమ్మమ్మ తాత, నానమ్మ తాత, పిల్లలు ఏంటంటే వాళ్ళు ఏదో చెయ్యాలి వాళ్ళకి పిల్లలకి అన్న ఒక మంచి గుణం అయితే మనలో ఉండాలి. ఎందుకంటే పెద్దవాళ్ళం కదండి, పిల్లలు అనేసరికి ఏదైనా వడ్డీ, పిల్లలు అంటారు అసలు కన్నా వడ్డీ ముద్దని, అంతే కదా. మనవలు ఊరికే రారు కదండి. కజ్జికాయని ఇలా ఒత్తుకోండి చక్కగా. నేనైతే మొన్నటి వీడియోలో అయితే కజ్జికాయ పీటని తర్వాత ఒక చెంచాతో చేశాను, కానీ ఇలా ఒత్తుకుంటేనే హాయిగా ఉంది. గబగబ గబగబ కజ్జికాయలన్నీ అయిపోయి గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా వేయించుకున్నాను. ఈ వీడియో చివరిదాకా చూడండి, చూసి అప్పుడు కామెంట్ పెట్టండి నచ్చితేనే నా వీడియో, లేదు అంటే చూసి ఊరుకోండి. లైక్ ఇవ్వడం మర్చిపోతున్నారో ఏంటో, లైక్స్ చాలా తక్కువ వస్తున్నాయి. ఇలా అన్నీ ఒత్తుకొని ఒక్కసారి అంటే 10 చొప్పున చేసుకొని నేను వేయించుకుంటున్నాను అనమాట. నూనె అయితే వేడైన తర్వాత 4 4 చొప్పున ఒక ఇవి నాకు ఒక కేజీ నూనె పట్టిందండి. ఎందుకంటే ఈ పంచదార కజ్జికాయలు, బెల్లం కజ్జికాయలు, జంతికలకి కేజీ నూనె అయితే పట్టింది. ఇంకా మిగిలింది ఒక పావు కేజీ పైన మీ నూనె అయితే మిగిలింది. ఇలాగ అన్నీ కూడా దోరగా వేయించుకొని క్రిస్పీగా వస్తాయి. చక్కగా గట్టిగా కలుపుకుంటే క్రిస్పీగా వస్తాయి. ఎయిర్ టైట్ డబ్బాలో పెట్టుకుంటే తొందరగా మెత్తబడవు. పంచదార కజ్జికాయలు చేశాను, అలాగే బెల్లం కజ్జికాయలు. నెక్స్ట్ వీడియో ఏంటో చూడండి ఏ విధంగా. ఇదండి నా స్టైల్లో నేను మీకు చేసి చూపించాను. నచ్చిందా ఒక లైక్ ఇచ్చి కామెంట్ ఇవ్వండి. మరొక కొత్త అంశంతో మళ్ళీ మీ ముందుకు నేను రావడానికి ట్రై చేస్తా. ప్రతి ఒక్కరూ చేసుకున్న కజ్జికాయలే, మళ్ళీ మీకు ఒకసారి జ్ఞాపకం చేయడానికి. ఉంటానండి, మీ పార్థ.